Hi friends, welcome to our channel. చూసారు కదండి, నాకు ఎంతో ఇష్టమైన Jhansi mela ఎలా ఎంజాయ్ చేశానో, ఏమేం కొన్నానో చూసేయండి. వింటర్ సీజన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తారు. ఎందుకో తెలుసా అండి? చల్లటి వాతావరణం కోసం అయితే కాదండోయ్. ఈ మేళా Jhansiలో వింటర్ సీజన్లో పెట్టే ఈ మేళా కోసం చాలామంది అయితే ఎదురు చూస్తారు. ఎందుకంటే ఈ మేళాలో ప్రతి ఒక్క సామాన్ అమ్ముతుంటారు. చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ మేళా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ మేళా వచ్చేసి 40 డేస్ అయితే ఉంటుందంట. Jhansiలో అయితే ఈ మేళా అంటే చాలామందికి ఎంతోగానో పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది. ఈ మేళా 1 ఇయర్కి ఒక్కసారి వింటర్ సీజన్లో డిసెంబర్ 25న స్టార్ట్ అయింది. 40 డేస్ అయితే ఉంటుందంట ఈ మేళా. మేళా అంటే కుంభమేళానో ఇంకా ఏదో మేళానో అనుకుంటున్నారా? లేదండో, అట్లా అనుకుంటే పొరపాటు పడినట్టే. షాపింగ్ మేళా అండి, షాపింగ్ మేళా. షాపింగ్ అంటే ఎవరికి నచ్చదు? ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. మనకి నచ్చిన ఐటమ్స్ తక్కువకే వస్తుంటే ఎవరు మాత్రం కొనకుండా ఉంటారు? నేను మాత్రం ఈ మేళా కోసం చాలా ఎదురు చూశాను. వచ్చేసింది నాకు ఇష్టమైన ఈ Jhansi mela వచ్చేసింది. ఇంకా లేట్ చేయడం ఎందుకని వచ్చేసాను. ఇక చూడండి ఎన్ని ఐటమ్స్, అసలు చూస్తుంటేనే కళ్ళు జిగేలమనేస్తున్నవి. ఈ వింటర్కి కావాల్సిన స్వెటర్స్ అయితే చాలా తక్కువకే దొరుకుతున్నవి. మేమైతే ఈ మేళాకి మా ఫ్యామిలీతో వచ్చానండి. మధ్యాహ్నం టైంలో 2కి అలా వచ్చాము. నైట్ ఏ 9-10కో వెళ్ళామండి. అస్సలు వెళ్ళాలనిపించదు, ఫుల్ టైంపాస్ అవుతుంది. ఇక్కడ చూడండి చాయ్ ఎలా చేస్తున్నారో, మట్కా చాయ్ అని చెప్పేసి చిన్న చిన్న మట్టి పాత్రలతో ఉన్న ముంతలాంటి వాటిని అన్ని డ్రమ్ములో వేసి కాల్చేశారు వాటిని. ఆ కాల్చిన వాటిలో వేడి వేడి చాయ్ పోస్తే ఏ విధంగా పొంగుతుందో చూడండి. చాయ్ మాత్రం సూపర్ టేస్టీగా ఉంది. ఎంత బాగా ఉందంటే చాలా బాగుంది. మీరు తప్పకుండా టేస్ట్ చేయండి. ఈ చాయ్ మనకి ఇవ్వడం కూడా మట్టి గ్లాసులోనే ఇస్తారు. ఈ చాయ్ వన్ గ్లాస్ చాయ్కి 30 రూపీస్ అయితే తీసుకున్నారు. చూడండి చాయ్ ఏ విధంగా ఆ మట్కాలో పోస్తే పొంగుతుందో. మట్కా అంటే కుండ అండి. మా అత్తయ్య మా అమ్మ అయితే ఇలా మట్టి గ్లాసులో చాయ్ అప్పట్లో తాగేవాళ్ళం, పాతకాలం నాటివి ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి అని చెప్తున్నారు. ఇలా మట్టి పాత్రలో ఛాయ్ని పొంగించే విధానాన్ని చూస్తేనే తప్పకుండా ఛాయ్ తాగాలి అనిపిస్తుంది. ఛాయ్ మాత్రం సూపర్ టేస్టీగా ఉందండి. మా వాళ్ళు చూడండి ఎలా ఎంజాయ్ చేశారో. ఛాయ్ బాగుందని చెప్తున్నారు. సూపర్ టేస్టీ ఛాయ్ అండి. మీరు కూడా ట్రై చేయండి.
ఈ మేళాలో అయితే పిల్లల కోసం ఎగ్జిబిషన్స్ ఉన్నాయండి. ఎన్ని ఆడుకోవడానికి ప్లే గేమ్స్ ఉన్నాయో చూడండి. చాలా గేమ్స్ ఉన్నాయండి. పెద్దవాళ్ళ కోసం అయితే షాపింగ్స్ అండి. పిచ్చి పిచ్చిగా షాపింగ్ చేయొచ్చండి. డబ్బులు ఉండాలే కానీ ఏది వద్దనకుండా కొనుక్కోవచ్చండి. ఇక్కడ జాయింట్ వీల్ ఉంది చూడండి. అది నేనైతే ఎక్కాను. మీరు ఎప్పుడైనా ఎక్కారా? జాయింట్ వీల్ ఫీలింగ్ తెలుసా మీకు ఎలా ఉంటుందో? నేను ఎక్కాను, ఎలా ఎంజాయ్ చేశానో చూసేయండి. భయపడ్డానా, ఎంజాయ్ చేశానా చూసేయాలి మీరు. ఈ గేమ్ కూడా పిల్లలకి పెద్దలకి అందరికీ బాగుంటుందండి. మా వాళ్ళు ఏది ఎక్కమన్నా భయపడుతున్నారండి. ఈ మేళాలో అయితే ఫుల్ పబ్లిక్ అండి. చాలా జనాలు వచ్చారు. ఈ మేళాకు వస్తే అయితే టైం మాత్రం అస్సలు తెలియదండి. ఫుల్ టైం గడిచిపోతుంది. ఎలా అయిపోతుందో కూడా అర్థం కాదు. ఏం కొన్నా తక్కువే అనిపిస్తుంది. ఎన్ని ఐటమ్స్ కొన్నా మళ్ళీ ఇంకా వేరే ఐటమ్స్ కొనాలి కొనాలి అనిపిస్తుంది. మేమైతే జాయింట్ వీల్ ఎక్కాము. జాయింట్ వీల్ అనగానే సరదాగా ఎక్కేస్తాం కానీ బాబోయ్ ఎంత భయం వేస్తుంది, కడుపులో ఎంత తిప్పేస్తుందో చెప్పలేమండి. చాలా భయం. జాయింట్ వీల్ ఎక్కాక పైనుంచి వీడియో తీశాను చూడండి. ఎక్కడి నుంచో వచ్చి ఇలా షాపింగ్స్ అన్నీ పెట్టారండి. సూపర్గా ఉంటాయి షాపింగ్ అయితే. ఇక్కడైతే రెండు జాయింట్ వీల్స్ ఉన్నవి. ఇంకొకటి కొలంబస్ అంటారు కదా, అది ఉంది చూడండి. ఏవేవి ఉన్నాయో గేమ్స్. పిల్లలు ఆడుకోవడానికి మాత్రం ఫుల్ గేమ్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. ఈ జాయింట్ వీల్ ఎక్కడం మాత్రం సరదాగా ఎక్కాం కానీ అది పైకి వెళ్తుంటే ఎంత ఎంజాయ్ అనిపించింది. అది కిందికి దిగుతుంటే ఏదో లోయలో పడిపోతున్నామా అని కడుపులో ఏదో లాగా అయిపోతూ ఉంటుంది. జాయింట్ వీల్ పైనుంచి వీడియో తీసాను, విజువల్స్ చూడండి ఏ విధంగా ఉన్నాయో. చాలా పెద్ద గ్రౌండ్ అండి. కోట పక్కనే ఈ మేళా అయితే స్టార్ట్ అయింది. అందరూ తప్పకుండా విజిట్ చేయండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. మా పాప అయితే ఈ జాయింట్ వీల్ ఎక్కి చాలా ఎంజాయ్ చేసింది. నేను మాత్రం ఫుల్గా భయపడ్డాను. మా అత్తయ్య మా పిన్ని కూడా ఫుల్గా జాయింట్ వీల్ని ఎంజాయ్ చేశారు. మా అమ్మ మాత్రం జాయింట్ వీల్ ఎక్కలేదు. కళ్ళు తిరుగుతాయి నాకు వద్దు అని భయపడి కిందే ఉండిపోయింది. చూడండి, ఝాన్సీ ఎగ్జిబిషన్ కనిపిస్తుంది పైనుంచి. Jhansi mela మొత్తం కనిపిస్తుంది పైనుంచి. విజువల్స్ అలా ఉన్నాయండి. ఫోన్ ఎక్కడ కింద పడుతుందో అని భయం వేస్తుంది, అయినా కూడా చూపించాలి మీకు అని ఇలా వీడియో తీశాను.
ఎందుకు? ఇది చిన్నది, అది పెద్దది. ఏ ఇంత పెద్దదంటావు?
చూసారు కదండి జాయింట్ వీల్లో ఏ విధంగా భయపడ్డానో. ఇక్కడ చూసారా, పూరి పైన ఏదో స్వీట్ పెట్టి ఆ ఒక ఫుడ్ ఐటమ్ అండి. మేమైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు. చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. అసలు ఏమి చూసినా కొనాలి అనిపిస్తుంది. ఎంత మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయంటే ఇంకా చెప్పలేను. చూసేయండి మీరే. ఇక్కడ స్మోక్ బిస్కెట్స్ అండి. మా పిల్లలు స్మోక్ బిస్కెట్ ఎంజాయ్ చేస్తున్నారు. చూసేయండి. ఇది ఫస్ట్ టైం వీళ్ళు అలా తిన్నారు. స్మోక్ బిస్కెట్ అండి. బిస్కెట్ తింటే నోట్లోంచి పొగలు వస్తున్నాయి. ఈ స్మోక్ బిస్కెట్స్ తినైతే మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఆ స్మోక్ వస్తూ ఉంటే. అయినా ఇక్కడ వింటర్లో మన నోట్లో డైలీ స్మోక్ వస్తూనే ఉంటుంది చలి వల్ల. ఈ ఝాన్సీలో ఇంత చలి ఉన్నా కూడా చిన్న చిన్న పిల్లల్ని సైతం తీసుకొచ్చారు ఈ మేళాకైతే. ఈ మేళాకైతే డైలీ పబ్లిక్ ఫుల్గా ఉంటారు. సండే మాత్రం ఇంకా చెప్పనవసరం లేదండి, ఫుల్ పబ్లిక్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి సండే వచ్చే రోజైతే మాత్రం. ఈ మేళాకైతే డైలీ వచ్చినా తనివి తీరదండి. ఎగ్జిబిషన్ ఉంటుంది, తినడానికి ఫుడ్ ఐటమ్స్ ఫుల్గా అమ్ముతూ ఉంటారు. మళ్ళీ ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ కానీ బట్టలు కానీ చాలా ఐటమ్స్ ఫుల్గా అమ్ముతూ ఉంటారు. వాటిని చూస్తూ అలా రోజు వచ్చి టైంపాస్ చేయాలి అనిపిస్తుంది. టైమే తెలియదండి. మేము చూడండి ఎన్ని ఐటమ్స్ కొనుక్కున్నామో. పిజ్జా, బర్గర్స్ అన్నీ ఎనీ ఐటమ్ అండి. మేము చూడండి మధ్యాహ్నం వస్తే నైట్ అయిపోయింది. అయినా కూడా ఇంకా అయిపోలేదు మా షాపింగ్.
వావ్, ఎంత బాగుందండి వ్యూ వచ్చేసి. అసలు ఇంటికి వెళ్ళాలి అనిపించదు. చలి కూడా అసలు గుర్తురాదు, చలి అనేది గుర్తురాదు. చలిని మాత్రం మర్చిపోయి ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇక్కడ అమ్ముతున్న అన్ని వెరైటీస్లో నాకైతే చోలా భటూరి అంటే చాలా ఇష్టం అండి. నేను ఇక్కడికి వస్తే చోలా భటూరి తినకుండా అసలు ఇంటికి వెళ్ళను. అది మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మా హస్బెండ్ అయితే ఇంకా అయిపోలేదా షాపింగ్, ఇంకా ఎప్పుడు ఇంటికి వెళ్ళేది, నైట్ అయిపోయింది అని అంటున్నారు. నేనైతే లేదు, కాసేపు ఉండి వెళ్దాం, కాసేపు ఉండి వెళ్దామని అంటున్నాను. మార్నింగ్ టైం కన్నా నైట్ టైం mela మాత్రం సూపర్గా ఉంది. లైటింగ్తో మళ్ళీ లోపలంతా మ్యూజిక్ పెట్టారు. ప్రతి షాప్కి మ్యూజిక్ ఉంటుంది. ఆ మ్యూజిక్తో చాలా టైంపాస్ అవుతుందండి. పిల్లలు కొనుక్కునే ఐటమ్స్ ఎన్ని ఉంటాయంటే చెప్పనవసరం లేదండి. చిన్న చిన్న పిల్లలు కూడా చలిలో వస్తున్నారు. స్వెటర్స్ అన్నీ వేసుకొని అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు చూడండి. నేనైతే ఎన్ని ఐటమ్స్ కొనుక్కున్నానో చూసేయండి. ఎన్ని కొనుక్కున్నా తనివి తీరలేదు, ఎన్ని ఐటమ్సా. ఈ మేళాలో మాత్రమే ఇంత చౌకగా దొరుకుతూ ఉంటాయి. మళ్ళీ బయట కొనాలి అన్న ఎక్కువ రేటు ఉంటాయి. అందుకనే నేను నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడే కొనుక్కున్నాను. స్వెటర్స్ కూడా కొన్నాను. చాలా చీప్ అండ్ బెస్ట్గా వచ్చింది. నైట్ టైం చూడండి మన ఎగ్జిబిషన్ ఏ విధంగా ఉందో. మీరు వెళ్ళకపోతే తప్పకుండా వెళ్ళండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటికి ఎన్నిసార్లు వెళ్ళామంటే 3-4 టైమ్స్ వెళ్ళి ఉండొచ్చు. కానీ ఫస్ట్ టైం తీసింది మాత్రమే మీకు చూపిస్తున్నాను. నైట్ టైం మాత్రం సూపర్గా ఉంది mela. పిల్లలు ఆడుకోవడానికి కూడా చూడండి, స్వెటర్స్, క్యాప్స్, సాక్స్ ప్రతి ఒక్క ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ. ఐస్ క్రీమ్స్ చూడండి, వెరైటీ వెరైటీ ఐస్ క్రీమ్స్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. వుడ్ ఐటమ్స్ కూడా చూడండి, వుడ్ ఐటమ్స్ అయితే చాలా వచ్చాయండి. కానీ మేము ఎక్కడో ఉంటాం కదా, ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ పంపించాలంటే మళ్ళీ విరిగిపోతాయో ఏంటో అని కొనలేదు ఈ ఐటమ్స్ అయితే. మట్టి బొమ్మలు కూడా, కుండ పాత్రలు, కప్పులు, ఎన్ని ఐటమ్స్ అంటే చూడండి, చూస్తుంటేనే కనుల పండుగగా ఉంది కదా. అన్నీ కొనాలి కొనాలి అనిపిస్తుంది, కానీ ఇంటికి పట్టుకెళ్ళడం కష్టం కదా.
ఎలా ఎంజాయ్ చేశారు? నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. నా వీడియో చూసి ఎంజాయ్ చేస్తుంటే సూపర్ అని అయితే కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నన్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. మీ ఈ Prashanti Chaganti. Thank you friends, please subscribe.